Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలుపుతూ ద్వాదశ రాశి ఫలితాలకు వచ్చినట్లయితే మనకు రాబోయేటువంటి ఈ జనవరి మాసంలో ముఖ్యంగా పుష్యమాసము, ఈ పుష్యమాసం జనవరి మాసముగా ఉన్నది కాబట్టి ఈ పుష్యమాసంలో మనకు ప్రత్యేకంగా ఉండేటువంటి పండగల్లో సంక్రాంతి అంటే ఉత్తరాయణ దక్షిణాది పుణ్యకాలాలు కాబట్టి ఇటువంటి సంక్రాంతి రోజు అందరి జీవితాల్లో కూడా మంచి క్రాంతిని పెంపొందిస్తూ సకల జీవరాశికి ఆధారభూతమైనటువంటి సవిత్రు సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహాన్ని కలగాలని కోరుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ప్రస్తుతం మనము ద్వాదశ రాశులకు సంబంధించి ప్రతి మాస ఫలితాల్లో మనం చెప్పుకున్నట్లుగా ఈ యొక్క మాసం పుష్యమాసంలో జనవరి మాసంలో యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, ద్వాదశ రాశి ఫలితాలకు వచ్చినట్లయితే ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. ఈ యొక్క మేషరాశి వారికి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదము మేషరాశికి చెందినవి. ఈ మేషరాశి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయంలో గురువు, చతుర్థంలో కుజుడు, షష్టంలో కేతువు, ఈ యొక్క రవి భాగ్యంలో, బుధుడు దశమ స్థానంలో, శుక్రశనులు ఏకాదశంలో, ద్వాదశంలో రాహు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే మేషరాశి వారికి చాలా ఉన్నతమైన కాలంగా గోచరిస్తుంది. ఎట్లనగా గురువు ద్వితీయ స్థానమందు సంచారం వల్ల ధనలాభాలు, అట్లాగే మీ యొక్క కుటుంబంలో కూడా మిమ్మల్ని మంచిగా ఒక బాధ్యతాయుతంగా గౌరవ మర్యాదలు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఈ ద్వితీయ స్థానం ముందు గురువు ఉండటం వల్ల ధనంలో కానీ కుటుంబంలో కానీ మిమ్మల్ని ఒక మంచిదైన స్థితిలో తీసుకెళ్తారు. ఈ గురువు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. అట్లాగే చతుర్థ స్థానంలో కుజుడు ఉండటం వల్ల ఇంతకాలము కూడా కొంతవరకు మీరు ఇబ్బంది పడుతున్న కాలం ఏదైతే ఉందో ధైర్యం చేయటం, సాహసం చేయటం అనే దానిలో కొన్ని విషయాల్లో మీరు సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. తద్వారా కార్యజయాన్ని కూడా సూచిస్తుంది. అట్లాగే మీ తోబుట్టువుల వల్ల కానీ లేదా మీ యొక్క సహచర వర్గంలో ఉండేటువంటి వారితో కానీ వాళ్ళ యొక్క సహాయ సహకారాలు విపరీతంగా ఉండి వాళ్ళ వల్ల మీకు కొంతవరకు ఒక నిర్ణయాధికారాన్ని కూడా మెండుగా తీసుకునేటువంటి అవకాశం ఉంది. అట్లాగే షష్ఠ స్థానంలో కేతు సంచారం వల్ల భక్తి, ఆధ్యాత్మికత, జ్ఞానభావాలు, అలాగే తీర్థక్షేత్ర యాతన, విరివిగా దైవక ధ్యానాన్ని చేస్తూ ముఖ్యంగా ధ్యానంతో పాటు వీరికి ఆకస్మికమైనటువంటి కొన్ని విషయాల సంగ్రహణం అవుతాయి. తద్వారా ముందుకెళ్తూ ఉంటారు. అలాగే వీరికి ఈ యొక్క భాగ్యస్థితి పొందినటువంటి రవి సంక్రాంతి నుంచి భాగ్యస్థితి నుంచి దశమ స్థానంలో అత్యద్భుతంగా గోచరిస్తుంది. బుద్ధి బలం మెండుగా గోచరిస్తుంది. మీ యొక్క బంధువుల వల్ల, స్నేహితుల వల్ల మీ యొక్క బుద్ధి బలాన్ని ప్రదర్శిస్తూ తదనుగుణంగా ఆలోచన జ్ఞానాన్ని పొంది సమయస్ఫూర్తితో సమస్యల్ని పరిష్కారం చేసుకుంటారు. అట్లాగే బంధుప్రీతిగా ఎవరైనా మిమ్మల్ని ఒక సహాయ సహకారాలు కానీ సూచనలు కానీ తీసుకునే అవకాశం ఉంటుంది. ఇట్లా మిమ్మల్ని ఒక మెట్టు అనేది అందరి సహకారంతో సమస్యని పరిష్కారం చేసుకొని ముందుకెళ్తారు. మీ యొక్క సహాయ సహకారాలు కూడా ప్రతి ఒక్కరికి అవసరంగా మారుతుంది. ఈ యొక్క మాసం అత్యద్భుతంగా ఉంది. ఈ మాసంలో మీ యొక్క సూచనలు తీసుకొని ముందుకెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అట్లానే శుక్రుడు శని ఏకాదశంలో ఉండటం వల్ల అనితరమైనటువంటి అన్ని రకాలైన గృహోపకరణాలు కానీ, అట్లాగే వస్తు రూపంలో కానీ ధర రూపంలో కానీ మీకు లాభించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా శుక్రుడు శని కూడా యోగాన్ని ఇస్తున్నారు. కానీ ఒక్కడి కించిత్ రాహు పన్నెండులో ఉండటం వల్ల కొంత వ్యవహారాలు కొన్ని ఏవైతే ఉంటాయో ఒకటి రెండింతలుగా తరచూ ప్రయాణం చేస్తూ ఉండాల్సి వచ్చే ప్రయత్నం వస్తుంది. కాబట్టి ఈ యొక్క రాహు మాత్రమే మీకు ప్రతికూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క రాహు ప్రతికూలంగా ఉండటం వల్ల విసుగు అనేటువంటి కొద్దిగా కించిత్తు వచ్చే అవకాశం ఉంటుంది వ్యవహారాల్లో. మీరు విసుగు పడకండి, ఖచ్చితంగా కార్యసాధనం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాహు అనుగ్రహం పొందటానికి ఈ సంక్రాంతి నుంచి ఎప్పుడైతే రవి మీకు పదిలో ఉంటారో మీ యొక్క బుద్ధి బలాన్ని, యోచనాతత్వాన్ని అత్యద్భుతంగా ప్రతి ఒక్కరు కూడా గమనించి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారికి పుష్యమాసంలో రాబోయే సంక్రాంతి నుంచి అద్భుతంగా గోచరిస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా అందరి యొక్క మన్ననలు పొందుతూ సహాయ సహకారాలు తీసుకుంటూ మీ యొక్క సూచనలు ఎవరైతే సహాయపడగలుగుతారో వాళ్ళకి ఇచ్చి తద్వారా మీ యొక్క పేరు ప్రఖ్యాతలు సాధిస్తారు. మొత్తం మీద జనవరి మాసం అద్భుతంగా గోచరిస్తుంది. దుర్గాదేవి గుడికి కానీ లేదా మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఏదైనా గ్రామదేవత గుడికి వెళ్ళి దండం పెట్టుకోవటం, కుంకుమార్చన చేసుకోవటం వల్ల ఈ రాహు యొక్క అనుగ్రహం కలుగుతుంది. తద్వారా ఇంకా సకలమైన కార్యాలు కూడా సిద్ధిస్తాయి. మొత్తం మీద ఈ ద్వాదశి రాశుల వారు ఈ సంక్రాంతికి ఏది పాటిస్తే మాకు బాగుంటుంది అనుకునే దానికి వస్తే ద్వాదశి రాశుల వారు అందరూ కూడా సవిత్రు సూర్యనారాయణ స్వామికి ఉత్తరాయణ పుణ్యకాలంలో దానం, స్నానం, జపం, వ్రతం లాంటివి చేసుకోవటంతో కానీ, లేకపోతేనా వచ్చేటువంటి బ్రాహ్మడికి ఆ స్వయంపాక దానం ఇవ్వటము, అట్లాగే ఏదైనా బెల్లము కానీ నువ్వులు కానీ, అట్లానే తెల్ల నువ్వులండి, నల్ల నువ్వులు కావు, తెల్ల నువ్వులతో చేసే పదార్థాలని ఇవ్వటం వల్ల కూడా మనకుండేటువంటి ఆరోగ్య రుగ్మతల నుంచి బయటపడతాము. అట్లానే కార్య సాఫల్యం పొందాలి అనుకున్న వారు ఎవరైతే ఉంటారో, ప్రతి విజయాన్ని ప్రతి విషయంలో విజయం సాధించాలి అనుకునేటువంటి వారు ఈ యొక్క సూర్యనారాయణ స్వామి ఏదైతే సంక్రాంతి రోజు వాళ్ళు శక్తి కొలది ఆ జిల్లేడు పూలు కానీ జిల్లేడు ఆకును తీసుకొని ఆకు మీద మనకు ఏదైతే కోరిక ఉంటుందో దాన్ని ఎరుపు రంగు ఏదైనా పసుపు ఏదైతే మన కుంకుమ మిశ్రమం కానీ లేదైనా సున్నము అండ్ పసుపుని కలిపినటువంటి చూర్ణాన్ని తీసుకొని మంచిగా ఎర్రగా వచ్చేట్టుగా చేసి దానిలో సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో మీరు కోరికని రాయటం కానీ, లేకపోతేనా మీ కోరికని చెప్పి దాన్ని స్వస్తికాకారం కానీ ఓంకారాన్ని కానీ రాసి ఆ సూర్యనారాయణ స్వామి బింబాన్ని దించి దానిలో ఆ సూర్యనారాయణ స్వామి అనుగ్రహాన్ని పొందటం వల్ల శత్రు జయాన్ని కూడా సూచిస్తుంది. ఇంకా కొంతమంది ఏదైనా అక్షరం రాయదలుచుకుంటే కనుక హ్రీం అనే అక్షరం రాయటం వల్ల ఆ తెల్ల జిల్లేడు ఒక ఆకులో సంక్రాంతి యొక్క స్వరూపంలో సూర్యనారాయణ స్వామిని హ్రీంకార శబ్దంతో కనుక ఆరాధన చేస్తే మనకు అన్ని విజయాలు సాధిస్తూ సకలము కూడా విజయం సాధిస్తూ ఉంటాము. హ్రీంకార బీజాన్ని గనక ఆ యొక్క తెల్ల జిల్లేడు ఆకు మీద రాసి ఎరుపు రంగుతో రాసి ఆ రాసినటువంటి ఆకుని ఆంజనేయ స్వామి దగ్గర పెట్టడం వల్ల మంచి ఫలితాలు చేకూరుతాయి. ఈ విధంగా సంక్రాంతి రోజు ఈ విజయాన్ని సాధించే అవకాశానికి ఈ యొక్క సూచనలు చేసుకోవడం జరుగుతుంది. మొత్తం పన్నెండు రాసుల వారు ఇది పాటిస్తే కూడా మరి మంచిది. శ్రీ హరి ఓం.